ఉద్ధవా, విచారశీలుడైన సన్యాసి జగత్తును సత్యవస్తు అని ఎన్నడూ తలంచడు. అంటే విచారశీలుడు అంటే తనకి విచారణ జ్ఞానం, ఆత్మ విచారణతో సంబంధం ఉన్నటువంటి ఏ సన్యాసి అయినా సరే కనపడుతున్నటువంటి ఈ ప్రపంచము ఒక సత్యమైనది కాదు, ఇది అసత్యమైనది అనేటువంటి స్పృహలో ఉంటాడని చెప్తున్నాడు. జగత్తు ప్రత్యక్షంగానే నాశనశీలమైనది. అంటే మన కంటికి ఎదురుకుండా కనపడుతున్న ప్రతిదీ కూడా ఒకరోజు కాదు ఒకరోజైనా అవి నాశనం అయిపోతున్నాయి. అంటే ఏవైతే పుడుతున్నాయో అవి లయించడం ఖాయం. కాబట్టి ఒక్క పరమాత్మ మాత్రమే చావు పుట్టుక స్థితి ఏదీ లేకుండా, ఆది అనంతం లేకుండా ఉన్నాడు. కాబట్టి ఆయన మాత్రం ఏ విధమైన మార్పు వికారము లేకుండా ఉంటున్నాడు. మనమందరం కూడా ఒకప్పుడు పుడుతున్నాం, కొన్నాళ్ళు ఉంటున్నాం, ఒకప్పుడు వెళ్ళిపోతున్నాం. కాబట్టి మన యొక్క ఉనికి కూడా శాశ్వతమైంది కాదు, అశాశ్వతమైంది. ఈ స్పృహలో సన్యాసి అన్నవాడు ఎప్పుడూ ఉండాలి. అంటే అది అలా ఉండడం వల్ల కలిగేటువంటి ప్రధానమైనటువంటి లాభం సన్యాసికి ఏమిటి అంటే, కనబడుతున్న వస్తువుల మీద ఆసక్తి, ప్రలోభము అతనికి రాకుండా ఉంటాయి. దొరికింది తీసుకుంటాడు, లేనిది లేదు. ఆ విధమైనటువంటి నిర్వికార భావంతో అతడు తన యొక్క సన్యాస ధర్మాన్ని పాటించడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. కనుక జ్ఞాని జగద్విషయాలపై మనస్సును మరలనీయడు. ప్రపంచ విషయాల మీద జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే ప్రపంచ విషయాల మీద ఆసక్తి కొనసాగించడు. తర్వాత లోక పరలోక సుఖాలపై విరక్తి కలిగి ఉంటాడు. అంటే అర్థం ఏమిటంటే, లోకం, ఇప్పుడు ఈ లోకంలో మనం మామూలుగా ఎన్నో రకాల సుఖాలు పొందుతున్నాం ఏమండి. సో చాలా రుచికరమైన ఆహారం, వెరైటీ ఫుడ్డు, ఇవన్నీ తీసుకుంటూ వెరైటీ డ్రెస్సులు, వెరైటీ సినిమాలు, వెరైటీ టీవీలు, ఇవి ఏవో రకరకాలైనటువంటి విషయ సుఖాలను మనం ఈ లోకంలో పొందుతున్నాం. తర్వాత రెండోది, ఇప్పుడు మనం పెద్దగా చేయడం లేదు, కానీ ఇదివరకట్లో ద్వాపరయుగంలో ఇది చెప్పబడింది ద్వాపరయుగంలో కాబట్టి అప్పుడు యజ్ఞయాగాదులు చేయడం అనేటువంటి ఒక ప్రక్రియ బాగా ఎక్కువగా కొనసాగుతూ దాని ద్వారా స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ అమృతపానము, రంభ సంభోగం ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఆశతో జరిగిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళటానికి వీలుగా ఇక్కడి నుంచే పునాది వేసుకుంటూ వెళ్ళటం జరిగేది. సో అందుకని ఇక్కడ ఏమంటున్నాడు, లోక పరలోక సుఖాలపై విరక్తి కలిగి ఉంటాడు. ఎందుకని అంటే ఇక్కడ పుడితే చచ్చిపోవడం ఖాయం, అక్కడ కూడా వెళ్ళిన తర్వాత నువ్వు చేసుకున్న పుణ్యం పూర్తిగా ఖర్చు అయిపోయే వరకు అక్కడ ఉంచుతారు నిన్ను స్టార్ హోటల్లో లాగా. అది అయిపోగానే మళ్ళీ భూమి మీద తోసేస్తారు, భూమి మీదకి రావాల్సిందే. ఎవరూ భూమి మీద రాకుండా ఉండే అవకాశం లేదు. పరమాత్మని చేరాలంటే భూమి మీదకి వచ్చే వెళ్ళాలి.
ఎందుకని అంటే భూమి మీద మానవ జన్మకు వచ్చిన వాడికి మాత్రమే ఆ వెసులుబాటు ఉన్నది. ఏమిటి? నువ్వు మంచి పనులు చేసి పరమాత్మని పొందేది, స్వర్గ సౌఖ్యాలు కాసుమా, పరమాత్మను పొందడం డైరెక్ట్గా ఆత్మానందాన్ని పొంది సన్యాస మార్గంలోనూ వైరాగ్యంతోనూ జ్ఞానిగా ఉండడమో యోగం ద్వారా ఇలా చేసుకుంటూ పరమాత్మను చేరే అవకాశం ఒక మానవ జన్మలో ఉంది. లేదు, ఈ మానవ జన్మని దుర్వినియోగం చేసుకుని కంటికి కనబడింది అనుభవిస్తూ నోటికి అందింది తింటూ మనం విచక్షణారహితంగా ప్రవర్తించేటట్లయితే మళ్ళా మనం మానవ జన్మకి రామనేది కూడా భగవద్గీతలో చాలా క్లియర్గా మనకి చెప్పడం జరిగింది. ఏమవుతుందంటే మనం క్రిమికీటకాదుల జన్మల్లోకి అధోయోనుల ద్వారా మనం వెళ్ళిపోతామనేటువంటి విషయాన్ని కూడా అక్కడ చెప్పడం జరిగింది. అందువలన ఈ జ్ఞానం కలిగిన వాడు కాబట్టి సన్యాసి ఈ లోకము, ఇహలోకము, పరలోకం ఈ రెండింటి సుఖాల పట్ల విరక్తి కలిగి ఉంటాడు. తర్వాత విశాలమైన ఆత్మయందు, ఇది విశాలం అంటున్నా అంటే ఆత్మ లేని ప్రాంతం లేదు, ఆత్మలోనే మనం అందరం ఉన్నాం, మన లోపల కూడా ఆత్మ ఉన్నది, పరమాత్మ. ఓకే, ఆత్మయందు వాక్కు, మనస్సు, ప్రాణం కలబడి పోరాడుకుంటున్న జగత్తు ఇది. చూసావా? ఇక్కడేమిటి వాక్కు, సార్ నోటితో మనం మామూలుగా నాకు అది కావాలి ఇది కావాలంటాం, ఎవడన్నా వినంటే వాడిని కొట్టడం తిట్టడం, ఈ వాక్కుని ఈ విధంగా వాడుకుంటున్నాం. తర్వాత మన మనస్సు 24 గంటలు సుఖాల వైపు వెళ్ళిపోవడం, అందట దాన్ని పొందడానికి ప్రయత్నం చేయడం, కాని పక్షంలో కొట్లాడటం, దుర్మార్గం చేయడం, ఈ విధంగా మనం మనస్సుని ఉపకరణంగా పెట్టుకుని దాని ద్వారా కాళ్ళు చేతులను వాడుకుంటూ మనం తప్పు చేస్తున్నాం. తర్వాత ప్రాణాలను కూడా దానికోసమే వాడుతున్నాం. అంటే ప్రాణాలని వాడడం అంటే అర్థం ఏమిటంటే ఇక ప్రాణం పెట్టి ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్లో భూమి పొందాలి. సో ఈ విధంగా మనం అందులో ప్రాణాలు పోతున్నారు. కొంతమంది రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళు చంపబడుతున్నారు. ఎందుకని? వాడు ప్రాణం అంతా దాంట్లో పెట్టాడు వ్యాపారంలో. సో ఎవడో ఒకడు నమ్మిస్తాడు, చేసేస్తాడు. సో ఈ విధంగా ఇవన్నీ కలిసి కొట్లాడుకుంటూ ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? విశాలమైన ఆత్మలో జరుగుతున్నాయని చెప్తున్నాడు. సో ఆత్మ లేని చోట నువ్వేమీ చేయట్లా, ఉన్నది ఆత్మలోనే ఉన్నది. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయంటే ఇవన్నీ కూడా ఆత్మలోనే జరుగుతున్నాయి. కాబట్టి నీవు ఎవరివి అంటే ఆత్మ యొక్క ప్రతినిధివి. ఎందుకంటే పరమాత్మ మన లోపల కూడా ఉన్నాడు. కాబట్టి మనం పరమాత్మ యొక్క ప్రతినిధులము, ఈ శరీరం కాదు. ఎందుకని? ఈ శరీరం ఎప్పుడూ ఉండేది కాదు, ఒకప్పుడు ఉంది, కొంతకాలం ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది. కాబట్టి నీ నిజస్వరూపం అది కాదు. కానీ పరమాత్మ యొక్క ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జీవత్వం అనేది ఏదైతే ఉందో అది నీలో ఎప్పుడూ ఉంది. కేవలం అది మాత్రమే మార్చుకుంటోంది శరీరాల్ని. నువ్వు చావు అని మాట్లాడే మాట కేవలం శరీరానికి.
శరీరం అంటే ఏమిటంటే ఒక అంగీ, పాతదైపోతే అంగీ మార్చి ఇంకోటి వేసుకుంటున్నావు. అట్లాగే ఒక శరీరం అయిపోయి ఇంకో శరీరం. ఈ లోపల వీటిని మార్చుకుంటూ ఉన్నటువంటి జీవుడు అనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు మాత్రం ఎల్లప్పుడూ నిత్యంగా ఉన్నాడు. ఈ జ్ఞానం కలిగి ఉన్నప్పుడు ఈ ఒక చొక్కా మీద ప్రేమ పెట్టుకుని నువ్వు ఎందుకు బతుకుతావు? తప్పు కదా. అది తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం. రైట్. తర్వాత ఇది పూర్తిగా మాయ. సో ఇవి మ్యూచువల్గా వీటన్ని మధ్యలో జరుగుతున్నటువంటి కొట్లాట పోట్లాట ఏదైతుందో ఇదంతా కూడా ఒక మాయ అని సన్యాసి విచారించి నిశ్చయించుకుని, అంటే విచారించుకుని నిశ్చయించుకుని, ముందు విచారం తెలుసుకుంటున్నాడు, తెలుసుకున్న తర్వాత దాన్ని నిశ్చయంగా చేసుకున్నాడు. అంటే ఏమిటి? నీకు ఒక దృఢత్వం అంటే ధృతి, పట్టుదల, నమ్మకంతో ఏర్పడింది. దాని ప్రకారం ఇంకా నువ్వు తప్పు పని చెయ్యవు. తప్పు పని ఏమిటి? కనబడిన దాని వెనకాల పరిగెత్తటం. నిశ్చయించుకుని ఈ భావంతో దీనిని త్యజించి తన స్వరూపంలో స్థిమితపడి ఉండాలి. నీ స్వరూపం ఏమని చెప్పాం మనం? పరమాత్మ యొక్క ప్రతినిధివి. నీలో జీవత్వం శరీరం భేదంతో విడిగా కనపడుతోంది తప్ప నువ్వు దానిలో భాగానివే, నువ్వు అన్యం కాదు, నువ్వు పరమాత్మ స్వరూపానివే. ఆ పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవటానికే మనకి ఎన్నో రకాలైనటువంటి, నువ్వు పరమాత్మవి, పరమాత్మ ప్రతినిధి అని తెలుసుకోవడానికి నీకు ఎన్నో రకాలైనటువంటి దీక్షలు, వ్రతాలు, యజ్ఞాలు ఇవన్నీ పెట్టబడినాయి. ఆ సమయంలో ఖచ్చితంగా నిన్ను నీవు పరమాత్మ స్వరూపంగా భావించుకుని దానిలో నిలబడి ఉండడానికి చేయబడింది ఇవన్నీ కూడా. ఎందుకని మామూలు రోజుల్లో మనం గుర్తుంచుకోం, మన వ్యాపారంలో మనం తిరుగుతూ ఉంటాం. కానీ ఈ యొక్క వ్రతం దీక్షం 40 రోజుల పాటు కార్తీక మాసంలో నక్తాలన్నీ చేస్తాం, ఒక పూట భోజనం. అది ఏమిటి, దీన్ని ఎందుకంటే ఆ మిగతా సమయాన్ని అంటే డే టైం అంతా కూడా పరమాత్మ యొక్క స్మరణలో నువ్వు సమయాన్ని గడుపుకుంటూ రాత్రి చంద్రోదయం కానీ నక్షత్ర దర్శనం కానీ అయిన తర్వాత ఏకభుక్తం అప్పుడు భోంచేసి పరమాత్మను స్మరిస్తూ చేయమని చెప్తున్నాడు. ఎందుకని నీకు ఆరోగ్యం కాపాడటానికి అది ఉపయోగపడుతుంది. ఏమండి, తర్వాత నీ యొక్క సమయాన్ని మామూలుగా ప్రపంచ విషయాల్లో పడి దొల్లుతున్న మన మనసుని తీసుకొచ్చి పరమాత్మ వైపు లయించడానికి చేస్తున్నాడు. ఇప్పుడు మీకు పెట్టబడినటువంటి దీక్ష కూడా అటువంటిదే మహానుభావులారా, దయచేసి గుర్తుంచుకోండి. ఈ విధమైనటువంటి ఒక క్రమశిక్షణకి మన మనసుని తీసుకొచ్చిన తర్వాత అది మన దినచర్యలో భాగం అయిపోవాలి. మళ్ళీ దీక్ష విడిచిపెట్టగానే మన మామూలు దాంట్లోకి వచ్చేయకూడదు. అసలు 40 రోజులు మండలం అనేది పెట్టడంలో ఉన్న ఉద్దేశం అది. నిజం చెప్తున్నాను నేను, ఇది కాదు. అయ్యప్ప దీక్షలు కూడా అంతే. ఏవైనా సరే మండల రోజులు నువ్వు కనుక తీసుకుంటే, ఆయుర్వేదంలో నమ్మకం ఏంటంటే మండల పక్షం నువ్వు వైద్యం చేయించుకుంటే అది శరీరం నీది కాయకల్ప చికిత్స జరిగినట్టుగా పరిగణించబడుతుంది. అంటే ఇక నీలో ఏ విధమైన అనారోగ్యం ఉండదు. సో అలా నీవు ఈ శరీరాన్ని ఆ విధంగా నువ్వు ట్యూనప్ చేసి ట్రైన్ చేసి దానిలోకి తీసుకెళ్ళినప్పుడు అది నీ దినచర్యలో భాగం అయిపోవాలి. మళ్ళీ మామూలుగా కొండ దిగంగానే సీసా పగలగొట్టే పని ఉండకూడదు.
చెప్తున్నాను, జరుగుతుందా లేదా బిడ్డ? అది ఇది కాదు నా మనవేది. మనం ఒక దీక్షను పట్టుకున్న తర్వాత ఆ దీక్ష నించుకుందాం. భగవంతుడు నీకు ఒక అదృష్టం ఇచ్చాడు, ఒక చక్కని అవకాశం ఇవ్వబడింది. ఆ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. అదే ఇక్కడ చెప్పబడుతోంది. సో దాన్ని విచారించి నిశ్చయించుకొని ఈ భావంతో ప్రాపంచిక విషయాల భావనను త్యజించి స్వస్వరూపంలో స్థిమితపడు. అంటే నీ యొక్క నిజ స్వరూపం ఏమిటి? భగవంతుడి యొక్క ప్రతినిధివి నువ్వు, భగవంతుడివే గట్టిగా మాట్లాడితే. కాకపోతే మన దగ్గర నేను భగవంతుడిని అనేటువంటి జ్ఞానం మన దగ్గర లేదు, అంతే. ఈ శరీరం అని మనం అనుకుంటున్నాం, ఇక్కడే మనం పొరపాటు పడుతుంది, అంతే, ఇంతకన్నా ఏం లేదు. అది తెలుసుకున్న వాళ్ళందరూ యోగులు, మహాన్ములు, ఋషులు అవుతున్నారు. తెలుసుకున్న వాళ్ళం మనం మామూలుగా ఉంటుంది. సో స్థిమితపడి ఉండాలి. మరలా ఈ మాయా జగత్తును గూర్చి తలంచరాదు. ఇంకా దీని గురించి, ఈ ప్రలోభాల గురించి నీకు టెంప్టేషన్ రాకూడదు. అర్థమైందా? అది.